యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుని వాక్యం చెప్పుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, జీవం కలిగిన దేవా, మీకు వందనాలు తండ్రి. అయ్యా, మీ ఉచితమైన కృపను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, ప్రార్థన చేస్తుండగా ప్రార్థన మీరు ఆలకించండి తండ్రి. మంచిగా వాక్యము వివరించే జ్ఞానాన్ని దయచేయండి, అనేకులు గ్రహించులాగున ప్రభా. అయ్యా, వాక్యాన్ని మంచిగా వివరించే జ్ఞానాత్మతో మీరే నింపి మీ సహాయాన్ని దయచేసి మీ కృప తోడుగా ఉంచి మీరే నడిపించమని యేసునామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. వాక్యం చెప్పుకుందాం. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ఒక్కటయ్యున్న దేవుడు. భూమిని లోకమును పుట్టింపక మునుపు వారు ఉన్నారు. మాట ద్వారా దేవుడు సర్వ సృష్టిని చేశాడు. తాను చేసిన సృష్టిని చూసిన దేవుడు ఎంతో సంతోషించి ఆనందించాడు. కానీ దేవుడు తన ఆనందాన్ని, సంతోషాన్ని పంచుకొనుటకు ఆయనకు ఎవరునూ కనబడలేదు. కాబట్టి దేవుడు ఆలోచించుకొని తన రూపములోనూ తన పోలికలోనూ మానవులను చేసుకున్నాడు. ఆయన నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాత్మను ఊదగా నరుడు జీవాత్మాయను అని వాక్యం చెప్తుంది. ఆదికాండం రెండవ అధ్యాయం ఏడవ వచనం. దేవుడు తన కుమారుడైన ఆదామునకు సమస్త సృష్టిపైన అధికారమును ఇచ్చాడు. ఆదాము ఒంటరిగా ఉండి బాధపడుతున్న సమయములో తనకు తోడుగా ఉండుటకు, భార్యగా ఉండుటకు హవ్వను కూడా ఇచ్చాడు. అయితే వారు దేవుని ఆజ్ఞను ధిక్కరించారు. వారికి దేవుడు ఇచ్చిన ఆజ్ఞను అతిక్రమించి వారు అపవాది మోసములో పడిపోయారు. వారికి దేవుడు ఇచ్చిన మహిమ వస్త్రాన్ని కూడా వారు పోగొట్టుకున్నారు. మహిమ వస్త్రాన్ని పోగొట్టుకున్న వారు దిగంబరులుగా మారిపోయారు. ఎవరైనా దిగంబరులుగా ఉంటే ఏమి జరుగుతుంది అనగా, ఆదికాండము తొమ్మిదో అధ్యాయం ఇరవయో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు, ఎంతో నీతిమంతునిగా ఉన్న నోవాహు సైతము అవమానించబడ్డాడు, గేలి చేయబడ్డాడు. ఆ కారణముగా తన కన్న కుమారుని శపించాడు. ఆదాము అవ్వలు దిగంబరులుగా ఉంటే వేళన చేసేది అపవాదే, పరిహాసము చేసేది కూడా అపవాదే. ఆదాము అవ్వలు దేవుడు వారికిచ్చిన మహిమ వస్త్రం వారు పోగొట్టుకున్నారంటే అది ఖచ్చితముగా అపవాది పని. వారు దేవుని ఆజ్ఞను ధిక్కరిస్తే వారు దేవునికి దూరమైపోతారని అపవాదికి ఖచ్చితంగా తెలుసు. అలాగే వారి వస్త్రాలు పోతాయని కూడా అపవాదికి తెలుసు. వారు దిగంబరులుగా మారిపోతారని వాడికి తెలుసు కాబట్టి కావాలని వారిని అపవాది మోసము చేశాడు.
వాడే వారి వస్త్రాలను దొంగిలించాడు. ఎవరి వస్త్రాలనైనా దొంగిలించేది, గేలి చేసేది కూడా అపవాదే. పరమగీతము ఐదో అధ్యాయము ఏడో వచనము, లూకా సువార్త పదో అధ్యాయము ముప్పై వచనం. ఆ వచనాలలో కూడా వారి వస్త్రాలు దొంగిలింపబడ్డాయి వాక్యములో రాయబడి ఉన్నది. కానీ మన వస్త్రాలను అపవాది దొంగిలించకుండా ఉండాలంటే దేవుడు ఇచ్చిన వస్త్రాలను జాగ్రత్తగా కాపాడుకోవాలి. దేవుడిచ్చిన వస్త్రాలు అనగా నీతి క్రియలను కాపాడుకోవాలి. ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఎనిమిదో వచనం, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములనైన సన్నని నారబట్టలు ఆమెకియ్యబడెను, అవి పరిశుద్ధుల నీతి క్రియలు. కాబట్టి సంఘము ఎప్పటికప్పుడు తమ నీతి క్రియలను కాపాడుకోవాలి. దేవుడు ఇచ్చిన మహిమ వస్త్రాలను పోగొట్టుకున్న ఆదాము అవ్వలను చూసి అపవాది ఎగతాళి చేయకుండా ఉండాలంటే వారికి వస్త్రాలను ఇచ్చేవారు కావాలి. కానీ వారికి వస్త్రాలను ఎవరు ఇస్తారు? వారికి వస్త్రాలను దేవుడైన యెహోవా తన కుమారుడైన యేసు క్రీస్తుని గొర్రె పిల్లగా మార్చి ఆ చర్మముతో వారికి చొక్కాయిలను చేయించాడు. తమ వస్త్రాలను పోగొట్టుకుని సిగ్గుతోనూ అవమానముతోనూ నిండిపోయి తలదించుకున్న వారిని దేవుడు వారి వారిది బాల్యకాలపు బాల్యకాలముగా భావించాడు. వారికి వస్త్రాలను ఇచ్చాడు. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము నాలుగో వచనం, భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచుకుము, నీవు లజ్జపడనక్కరలేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మరచుదువు, నీ వైద్ వైదవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. ఇంటిలో ఉంటే ఎలాంటి వస్త్రాలు ధరించినా పర్వాలేదు, కానీ బయటికి వెళ్ళేటప్పుడు నిండుగా ఉన్న వస్త్రాలను ధరించాలి. కానీ ఇప్పుడు ఆదాము అవ్వలను దేవుడు ఏదేను వనం నుండి బయటకు పంపించేయాలనుకున్నాడు. వారు దిగంబరులుగా ఉన్నారు. వారిని అదే రీతిగా బయటికి పంపించేస్తే బయట అపవాది పొంచి ఉన్నాడు. కాబట్టి వాడు ఖచ్చితంగా వారిని చూసి నవ్వుతాడు లేదా ఎగతాళి చేస్తాడు. కాబట్టి వస్త్రహీనులనుగా వారిని బయటకు పంపించడం దేవునికి ఇష్టం లేదు. దేవుడు తన రూపములోను తన పోలికలోను చేసుకున్న తన బిడ్డలు బిడ్డలను ఎవరు ఎగతాళి చేసినా పరిహాసము చేసినా దేవునికే బాధ. అలాంటి వారిని అలాంటి పరిస్థితిలో వారు పడిపోయారు కాబట్టి వారిని బట్టి దేవుడు బాధపడుచూ ఉన్నాడు. అయితే వారు దేవునికి దుఃఖము కలిగించే ప్రకారము వాళ్ళు జీవించినా కానీ దేవుడు వారిని క్షమించాడు.
ఆదాము అవ్వల సిగ్గును అవమానమును పోగొట్టాలంటే దేవుడు తన ఏకైక కుమారుణ్ణి తండ్రి ఎంతో బాధించాడు. వారి కొరకు ఆయన శరీరము చీల్చివేయబడింది. ఆ గొర్రె పిల్ల యొక్క చర్మముతో వారికి వస్త్రాలను చేయించి వారిని ఏదేను వనములో నుండి దేవుడు బయటికి పంపించి వేశాడు. అయితే ఆదాము అవ్వల కొరకు ఆయన గొర్రె పిల్లగా, వదకు తేబడిన గొర్రె పిల్లగా ఆయన వధించబడ్డాడు. అలాగే లోకములో పాపములో జీవిస్తూ అపవాది కాడిని మోయుచున్న మనుషులందరికీ కొరకు కూడా దేవుడు గొర్రె పిల్లగా లోక పాపాన్నంతా మోసుకొని గొల్గొతా కొండ వరకు వెళ్ళాడు. మనుషులందరి పాపాలను ఆయన మోసుకుంటూ వెళ్ళాడు. ఆయన శరీరము చీల్చివేయబడింది. ఆయన శరీరము మాంసపు ముద్దగా మారిపోయింది. కొరడా దెబ్బలు ఆయన తిన్నాడు. ఆయన ప్రాణాన్ని సహితము మనుషులందరి కొరకు పెట్టాడు. ఎంతో శ్రమపడి, ఎంతో అవమానించబడి ఆయన ప్రజలందరి పాప భారాన్ని తన మీద వేసుకున్నాడు. మనుషులందరినీ ఉగ్రత నుండి తప్పించాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యేసుక్రీస్తును గ్రహించాలి. ఆయన ద్వారానే పరలోక రాజ్యము వెళ్ళగలమని నమ్మాలి. ఆయన శిలువ రక్తములో కడగబడిన వారికే దేవుని రాజ్యమని గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా దేవుని రాజ్యానికి సిద్ధపడాలి. ప్రతి దినము కూడా మన క్రియలను మనం కాపాడుకోవాలి. మన క్రియలను మనం కాపాడుకుంటూ దేవుని రాజ్యానికి మనము సిద్ధపడిన వారమై అనేకులను సిద్ధపరిచేవారుగా జీవించాలి. అనేకుల మధ్యలో మాదిరిని కాపాడుకోవాలి. మన ప్రవర్తనను మనం కాపాడుకోవాలి. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండమని దేవుడు చెప్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు చెప్తున్నాడు. ఆ ప్రకారముగా మనము పరిశుద్ధమైన జీవితాన్ని కాపాడుకొని దేవుని యొక్క శ్రమలను సహించు జ్ఞాపకము చేసుకుంటూ, నా కొరకే ఈయన ఇంతగా నలగగొట్టబడ్డాడు, ఆయన రక్తమంతా కార్చాడు అని గుర్తిస్తూ ఆయనను కొనియాడుతూ ఆయన అడుగు జాడలలో నడుస్తూ దేవుని రాజ్యానికి సిద్ధపడి అనేకులను దేవుని యొద్దకు, దేవుని రాజ్యానికి సిద్ధపరిచే వారిగా మనం జీవించాలి. ఆమేన్.